హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ 7th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి అత్తయ్య మలేషియా మావయ్య హడావుడి చేస్తుంది కదా, ఆ మలేషియా మావయ్య ఊహించని విధంగా వచ్చి కుడితోటిలో పడతాడనమాట. ఇంకా తర్వాత అందరూ చూసి నవ్వుకుంటారు. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. మలేషియా నుంచి వచ్చినట్లేరే, ఆయన వచ్చిన వాలకం చూసి మలేషియా నుంచి వచ్చినట్లేరే అని రవి శృతి అనుమాన పడతారనమాట. అప్పుడు బాలు అంటాడు, సూటిగేది అవును నిజంగానే సూటిగేదికి సూటేసినట్లు ఉన్నాడు కదా అని సెటైరేస్తాడనమాట. అప్పుడే ప్రభావతి మీనా హారతి తీసుకురా అని ప్రభావతి అంటుందనమాట. అంటే నేను రోహిణి తీసుకొస్తుంది అత్తయ్య అని చెప్తుందనమాట. కుర్తిలో పడ్డ ఎలకలా ఉన్నాడు, ఇప్పుడేం హారతి కానీ ముందు వెళ్ళి స్నానం చేసి రమ్మని సుశీలమ్మ అంటుందనమాట. దాంతో బాత్రూమ్ పెరట్లో బాత్రూమ్ ఉంటుంది, వెళ్ళి స్నానం చేయమని చెప్పి రోహిణి చెప్తుందనమాట. ఇంకా ఆ రోహిణి చెప్పగానే మాణిక్యం వెళ్ళిపోతాడనమాట. ఇంకా బాలుతో పాటు అందరూ తెగ నవ్వుకుంటారనమాట. చూడండి అత్తయ్య, మా మామయ్యకి పల్లెటూరు కొత్త అని అందరూ ఎలా నవ్వుతున్నారు చూడండి అని రోహిణి అంటుందనమాట. ఇంకా ఆయన స్నానానికి వెళ్ళిన తర్వాత వీళ్ళు లోపలికి వచ్చి, అమ్మ రోహిణి మీ మామయ్య గారు ఏం తింటారమ్మా, మలేషియా మామయ్య ఏం తింటారమ్మా, చికెన్ తింటారా మటన్ తింటారా అది ఇది అడుగుతుందనమాట అని పెద్ద లిస్ట్ చెప్తుంది ప్రభావతి. అప్పుడు సత్యం గారు అంటారు, ఇది ఆయన వెంటనే హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నాను అనుకుంటారని అంటారనమాట. అప్పుడే మాణిక్యంగా రెడీ అయ్యి వస్తారనమాట. ఇంట్లోకి రావడంతోనే రవి అంటాడు, పండుకోతి ఇంట్లో దూరినట్లుందని అంటాడనమాట. ఇంకా దాంతో అందరూ మాణిక్యం గెటప్ చూసి షాక్ అవుతారనమాట. ఇంక ఆయన వస్తూ వస్తూ కెమెరా ఎక్కడ పెట్టారు, ఎంత వెతికినా కనపడట్లేదే అని మాణిక్యం అంటాడు. అప్పుడు సుశీలమ్మ మనసులో అనుకుంటుంది, పగటి వేషికళ్ళ ఆ వాలకం ఏంటని చెప్పి సుశీలమ్మ అంటుంది. ఏంటి అందరూ అలా ఉన్నారంటే ఆ డ్రెస్ పోయిన నెల గోవాకు వెళ్ళినప్పుడు కొన్నాను లేండి అని మాణిక్యం అంటాడనమాట. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటి మీరు పోయిన నెల ఇండియాకి వచ్చారని మనోజ్ అడుగుతాడు. బిజినెస్ పని మీద వచ్చారంట మామయ్య, అక్కడ రిసార్ట్ ప్లాన్ చేస్తున్నారంట అని రోహిణి కవర్ చేస్తుంది అనమాట. గోవా వరకు వచ్చి మా ఇంటికి ఎందుకు రాలేదని ప్రభావతి అంటుంది అనమాట. అంటే సంక్రాంతికి నేను చాలా బిజీగా ఉంటాను, నలుగురిని పెట్టుకున్నా అందించలేనంత బిజీగా ఉంటాను అని అతను మటన్ గురించి చెప్తాడనమాట. అయినా సంక్రాంతికి మలేషియాలో మీరెందుకు బిజీగా ఉంటారు, ఇక్కడ మటన్ చికెన్ అమ్మేవారు కదా బిజీగా ఉంటారని మీనా డౌట్ పడుతుంది అనమాట. రోహిణి ఏదో కవర్ చేయాలని చూసింది. సరే సరే ముందు మీరు బయటికి వెళ్ళండి అంటే అక్కడ చాలా వర్క్ ఉంటుంది అని చెప్పిందని కవర్ చేస్తుంది అనమాట. సరే సరే ప్రభావతి అంటుంది. అప్పుడు సరే సరే ముందు మీరు బయటికి వెళ్ళండి అని అంటుంది అనమాట. దాంతో అందరూ షాక్ అవుతారు. ఎందుకు అత్తయ్య బయటికి వెళ్ళాలంటే అదే అమ్మ హారతి ఇవ్వాలమ్మా అని చెప్తుంది అనమాట. ఇంక రోహిణి మీనా శృతి ముగ్గురు కలిసి మాణిక్యం గారికి హారతిస్తారు. ప్రయాణం బాగా జరిగిందని సత్యం గారు అడుగుతారనమాట. రోడ్డే బాగాలేదు, మట్టి రోడ్డుకి మేకప్ వేసినట్లుంది ఇండియా అంటాడనమాట. అదేంటి మీరు బస్సులో వచ్చారా అంటే లేదు ఇండియా వరకు ఫ్లైట్లో వచ్చాను, ఇక్కడికి రాజమండ్రికి బస్సులో వచ్చారని మాణిక్యం అంటాడనమాట. అదేంటి ఇందాక మీరు కారులో వచ్చారని చెప్పారు కదా అని శృతి అంటుందనమాట. రాజమండ్రి వరకు బస్సులో వచ్చి అక్కడి నుంచి కారులో వచ్చానని రోహిణి మళ్ళీ కవర్ చేస్తుంది అనమాట. పాప మీ నాన్నగారు నీకు గిఫ్ట్స్ పంపించారమ్మా అని మాణిక్యంగా చెప్తారు. గిఫ్ట్లా నోరు తెరిచి అవి గొప్పగానే ఉంటాయి, అల్లుడికి కూతురు కలిపే పంపించుంటారు కదా అని ప్రభావతి అంటుందన్నమాట. మీరు రావడం సంతోషంగా ఉంది, తన నాన్నగారు కూడా వస్తే బాగుండేది అని సత్యం గారు అంటారు అనమాట. నాన్న ఇంకెక్కడ నాన్న, ఎప్పుడో చనిపోయాడు, బీడీలు తాగి టీబీ వచ్చి చనిపోయాడు, 11వ రోజు కక్కాముక్తో భోజనాలు కూడా పెట్టాం కదా అని మాణిక్యం అంటాడు అనమాట.
అప్పుడు రవి ఏంటి మా వదిన వాళ్ళు నన్ను చనిపోయారని అంటాడనమాట. మావయ్య చచ్చిపోయింది మీ నాన్న, మా నాన్న కాదు, క్లారిటీగా చెప్పాలి కదా అని రోహిణి అంటుందనమాట. ఇవి మీ నాన్న పంపించినవే కదా, నేను స్క్రిప్ట్ మార్చనులే అని మాణిక్యం అంటాడు. దాంతో స్క్రిప్ట్ ఏంటి అని శృతి డౌట్ పడుతుంది అనమాట. ఇంకా మాణిక్యం తీసుకొచ్చిన గిఫ్ట్లు బాలు చూడాలి రవితో, ఏ బాలుగాడు అని బయటికి వెళ్ళాడు, ఏ రవి వీడియో తీరా ఇవన్నీ వాడు చూడాలని చెప్పి. ఇంకోవైపు కొబ్బరి బొండాలు పట్టుకొని రాజేష్తో బాలు వస్తాడు. అరే మీ మలేషియా మామ ఫారెన్ సరుకు తెచ్చుంటాడు కదా అని రాజేష్ అంటాడు. వాడి బొంద, వాడు మలేషియా నుంచి వచ్చినట్లే లేడు, మా పార్లర్ మీద మతలబు చేసింది, ఎలాగైనా వాడిని పట్టుకొని నిజం చెప్పించుకుంటే నా పేరు బాలునే కాదని బాలు అంటాడనమాట. ఇంకా బాలు ప్రభావతి చూడరా, ఏ బాలు చూడరా ఎన్ని గిఫ్ట్లు తీసుకొచ్చారు అని చూపిస్తుంది అనమాట. ఏం తెచ్చారు, ఒక చీర, ఒక డ్రెస్, ఒక బ్రేస్లెట్ అంతే కదా అని సెటర్లు వేస్తాడు బాలు. సరే మనం గ్రూప్ ఫోటో దిగుదాం ఆంటీ, మీరు కూడా రండి అని మాణిక్యం అంటాడు అనమాట. దాంతో ఆంటీ ఏంటి మరిది గారు అని ప్రభావతి షాక్ అవుతుంది అనమాట. మీరు మా రోహిణికి అక్కలా ఉన్నారు, మీ ఆంటీ నా ఆంటీ అన్నానని మాణిక్యం కవర్ చేస్తాడనమాట. ఇంకా రోహిణి వాళ్ళ నాన్న 100 ప్లేట్లలో సారు పంపించారని మాణిక్యం అంటే మిగతా ఈ విమానంలో వస్తున్నాయా అని బాలు అంటాడనమాట. ఈ కొబ్బరి బొండాలు కొట్టే పోయి భలే తమాషాగా మాట్లాడుతున్నాడే అని మాణిక్యం అంటాడు. ఏ నేను కొబ్బరి బొండాలు కొట్టే వాళ్ళ కనిపిస్తున్నానా అంటే మాంసం తీసుకొస్తే మాంసం ఏమైనా అయిపోతానా అని బాలు అంటాడు. అలా ఎలా అంటారు, మాంసం కొంటే ఒక కళ్ళ ఏ మేకను ఎలా కొయ్యాలి, బిర్యానీకి కర్రీకి ఎలా కట్ చేయాలి అని వివరంగా చెప్తాడనమాట మాణిక్యం. ఇంకా రోహిణి ఆపుతుంది, మీ మామ ఏంటి మటన్ కొట్లో పనిచేసే వాళ్ళ మాట్లాడుతున్నాడు అని బాలు డౌట్ పడతాడు. అబ్బబ్బా చాలా ఎక్కువగా ఉంది ఈ టైంలో మలేషియాలో చల్లగా ఉంటుందని మాణిక్యం అంటే, ఈ టైంలో మలేషియాలో చల్లగా ఉంటుంది, వేడిగా ఉంటుంది కదా, మా అమ్మ నాన్న మలేషియా వెళ్ళొచ్చారు, ఈ టైంలో అక్కడ చాలా వేడిగా ఉంటుందని శృతి చెప్తుంది అనమాట. అంటే మా ఏరియాలో చల్లగా ఉంటుందిలే అని మాణిక్యం అంటుంది అనమాట. మలేషియాలో మీరు ఎక్కడ ఉంటారని శృతి అక్కడ ఉన్న ప్లేసులు చెప్తుంది అనమాట. దాంతో మీరు జార్జ్ టౌన్లో ఉంటారు కదా అని కవర్ చేస్తుంది రోహిణి. ఇంకా తర్వాత బాలు కొబ్బరి బొండం కొడుతుంటే అలా కైమా కొట్టినట్లు కాదు బిర్యానీ కొట్టినట్టు కొట్టాలని మాణిక్యం అంటాడు. డౌటే లేదు, మీరు మలేషియాలో మటన్ కొట్టు నడుపుతున్నారు కదా అని బాలు అడుగుతాడు అనమాట. చూసారా మా మామయ్యని ఎలా ఇన్సల్ట్ చేస్తున్నాడో అని రోహిణి అంటుందన్నమాట. ప్రభావతి పోరా అంటే మరి కొబ్బరి బొండం ఎవరు కొడతారు మేము కొట్టుకుంటాంలే అంటారు అని అంటుందన్నమాట. అప్పుడు ఆ మాణిక్యం అంటాడు, నువ్వు చెప్పిన తాగుబోతు బాలు ఇతనేనా అని మాణిక్యం అంటాడు అనమాట. దాంతో అందరూ షాక్ అవుతారు. సత్యం గారేమో మీ అత్తింటి విషయాలు బాగానే చేరవేశావమ్మా అని అంటారనమాట. అంటే ఏం లేదు మామయ్య, ఇంట్లో జరిగిన కొన్ని విషయాలు చెప్పానని రోహిణి అంటుందన్నమాట. అలా అయితే కొన్ని విషయాలే మిగిలిన అన్ని విషయాలు నేను చెప్పనా అని మీనా అంటుంటే ప్రభావతి నోరు మూసి ఆపుతుందనమాట. ఇంకా మాణిక్యను రోహిణి కోపంగా చూస్తుంది. ఇంకా బాలు రాజేష్ బయటికి వెళ్తారు. మరి బాటిల్ సంగతి ఏంట్రా అని రాజేష్ అంటే, వాడు మటన్ చికెన్ తప్ప ఏం మాట్లాడట్లేదు, కానీ మనం తాగాల్సిందే, వాడి చేత తాగించాల్సిందే, వాడి గుట్టు పార్లరమ్మ గుట్టు కక్కించాల్సిందే అని బాలు అంటాడనమాట. మళ్ళీ తర్వాత మటన్ గురించే మాట్లాడుతుంటాడు మాణిక్యం. మీ ఇల్లు మలేషియాలో ఇల్లు చిన్నగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి, మీ ఇంట్లో మా చిన్నగా, మీ మలేషియాలో చాలా పెద్దగా ఉండి ఉంటుంది అని అంటుంది అనమాట. ప్రభావతిని చూసి వచ్చినట్టు చెప్తావు ఏందని సత్యం గారు అంటారనమాట. మా చిన్నగానే ఉంటుంది, ఈ ఇంట్లో 2 మటన్ షాపులు పెట్టుకోవచ్చు అని మాణిక్యం అంటాడనమాట. వీడు మటన్ షాప్ కూడా విడిచిపెట్టలేడు కానీ రోహిణి తల పట్టుకుంటుంది. మాట్లాడితే మటన్ కొట్టు అంటాడేంటి అని సుశీలమ్మ అంటుంది అనమాట. తర్వాత రోహిణి కవర్ చేస్తుంది, మా మామ జోకులేస్తాడులే అని.
తర్వాత గదిలోకి తీసుకెళ్ళి మాణిక్యం రోహిణి తిడుతుందనమాట. నేను చెప్పింది మాత్రమే చేయమని, మండపేట నుంచి వచ్చినట్టు కాకుండా మలేషియా నుంచి వచ్చినట్లు డిగ్నిఫైడ్గా ఉండు అని చెప్పి రోహిణి వార్నింగ్ ఇస్తుంది. ఇవాళ మీ మామయ్య వచ్చాడు, ఇంకో రోజు మీ నాన్న వస్తాడని ప్రభావతి. ఇవాళ మీ మామయ్య ఇంత దూరం వచ్చాడు, ఇంకో రోజు మీకోసం మీ నాన్న కూడా వస్తాడమ్మా అని ప్రభావతి అంటుందన్నమాట. మళ్ళీ నాన్న అలా ఇంకొక ఆర్టిస్ట్ని తీసుకురావాలా, ఇతనే ఏం చేస్తాడో అని చెప్పి రోహిణి మనసులో అనుకుంటుంది. ఇంకా వీళ్ళని వంట చేయమంటుంది అనమాట సుశీలమ్మ. వెళ్ళి కూరగాయలు తరలేనని చెప్పి అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్యని నేను కూరగాయలు తరలేను, నా వల్ల కాదు అంటే సుశీలమ్మ వచ్చి అట్లా కాదమ్మా నేర్చుకో, పడుకుంటానంటే పగలపూట పడుకోకూడదమ్మా అని చెప్పి నేర్చుకోమని చెప్తుంది అనమాట. ఆ కోపంతో కత్తిని బలంగా కొడుతుంది. దాంతో దగ్గర వచ్చి ప్రభావతి ముందు ఆలుగడ్డలపై పడుతుంది అనమాట. ఇక దాంతో ప్రభావతి షాక్ అవుతుందమ్మా, నాకు ఇలాంటి దూరంగా ఉండి నీకు ఎందుకు కరివేపాకు అవి ఇవి కొయ్యమ్మ అంటే, అంటే కరివేపాకు ఎలా కూరలో తీసి పడేస్తాం కదా, ఇంక వీటిని కట్ చేయడం దేనిగా శృతి అంటుందన్నమాట. కరివేపాకు జీవితమే అంతేనమ్మా, తాలింపుకి అన్నిటికి మాత్రమే పనికొస్తుంది. అంటే అది వేయకుండా తాలింపు పెట్టలేము, అది మొత్తులోకి అది పక్కకు నెట్టేసి పెడతాను మీనాను ఉద్దేశించి అంటుందన్నమాట. మీ అమ్మమ్మకున్న తెల్ల జుట్టును నల్లగా చేయడానికని మీనాని అవమానించి మాట్లాడుతుంది అనమాట ప్రభావతి. అలా అయితే మీకు కూడా పనికొస్తుంది కదా అంటే, మీ జుట్టు కూడా గ్రే కలర్లో ఉంది కానీ శృతి రివర్స్ దానికి మళ్ళీ పనిచేస్తుంది అనమాట. ఇక దాంతో రోహిణి నవ్వుతుంది, నాకేం వయసు వచ్చింది, ఒకటో చిన్న తెల్ల జుట్టు ఉందని ప్రభావతి అంటుంది. నేను రవి మనోజ్తో బయటికి వెళ్తే అందరూ మీ అక్కన అంటారమ్మా అని ప్రభావతి అంటుందన్నమాట. ఇంకా నయం పెళ్లి సంబంధం మాట్లాడడానికి ఇంటికి వచ్చారు అని లేదా సుశీలమ్మ అంటుంది. ఇంతలో సత్యం గారు వచ్చి ఏమైనా పని చేయమంటావా ప్రభావతి అని సత్యం అడుగుతారనమాట. ఆ కొబ్బరికాయలు తురమ్మ అంటుంది అనమాట ప్రభావతి. మీరు ఎందుకు మావయ్య ఈ పనులను నేను చేయడానికి నేను ఉన్నాను కదా అని అంటున్నమాట సత్యం గారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఆ సంతోషం నేను చేస్తాను, నన్ను ఎవరు ఆపకుండా సత్యం గారు అంటారు. తర్వాత కమింగ్ అప్లో తర్వాత ఆహా అద్భుతంగా ఉంది వంటను మెచ్చుకున్న మాణిక్యం, రోజు మిగిలిపోయిన మటనే రోజు వండి పెట్టేదని అంటాడనమాట. తర్వాత సత్యం ఫ్యామిలీ అందరూ పండగ సెలబ్రేషన్ చేసుకొని ఒక ఫోటో దిగుదామని లవ్ సింబల్ పెట్టి అందరూ పోజిస్తారనమాట. ఇదంతా రేపు జరుగుతుంది. సీరియల్ మాత్రం కామెడీగా ఫుల్గా ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.